కిట్స్ వరంగల్ ఏఐసిటియు ఐడియా ల్యాబ్ వారు ఓపెన్ డే స్కూల్ ప్రోగ్రాం నిర్వహించినట్లు ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు.
Kakatiya Institute of Technology and Science Warangal AICTE Idea Lab వారు ఓపెన్ డే స్కూల్ ప్రోగ్రాం కింద పాఠశాల పిల్లల కోసం నిర్వహించారని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో దాదాపు 85 మంది పాఠశాల విద్యార్థులు మరియు 15 మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ ప్రాక్టికల్ మరియు ఇంటరాక్టివ్ సెషన్లలో ఏఐసిటిఈ ఐడియా ల్యాబ్ లో అందుబాటులో ఉన్న కృత్రిమ మేధస్సు, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, డేటా స్ట్రక్చర్ల ఆధారంగా వివిధ పరిశోధన మరియు అభివృద్ధి సౌకర్యాల గురించి విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా I2RE AICTE Idea Lab coordinator Professor Doctor K Raja Narender Reddy మాట్లాడుతూ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని విద్యార్థులు తమను తాము ఇన్నోవేటర్లుగా మార్చుకోవాలని సూచించారు. చివరగా స్వీయ ప్రేరణ విజయానికి కీలకమని అతను ముగించారు. ఈ కార్యక్రమంలో AICTE Idea Lab coordinator Doctor V Rajureddy, Doctor MD Sameer, Doctor G Ganesh, Doctor PSS Murthy, Student Alliance for Innovation and Leadership కింద డాక్టర్ ఏ దేవరాజు, చంద్రమౌళి మరియు సుమంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.